ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసే ఉంటుంది, భారతీయ సినిమా చరిత్రను రెండుగా విభజించవచ్చు అని. ఒకటి బాహుబలికి ముందు, రెండు బాహుబలి తర్వాత. ఈ మార్పుకి కేంద్రబిందువు ఆరడుగుల ఆజానుబాహుడు, తెలుగు నేల మీద పుట్టి ప్రపంచ బాక్సాఫీస్ సింహాసనాన్ని అధిరోహించిన ఒకే ఒక్కడు, ఉప్పలపాటి వెంకట సూర్యనారాయణ సత్యనారాయణరాజు. మనుషులు ఆయన్ని డార్లింగ్ అని పిలుస్తారు, కానీ బాక్సాఫీస్ రికార్డులు ఆయన్ని మృత్యువుగా చూస్తాయి. నమస్కారం, meera files స్వాగతం. ఈరోజు మనం ఒక సాధారణ నటుడి గురించి మాట్లాడటం లేదు, భారతదేశం గర్వించదగ్గ ఒక గ్లోబల్ బ్రాండ్ గురించి మాట్లాడుతున్నాం. షూటింగ్ సెట్లో అందరికీ భోజనం పెట్టే కరుణామయుడు, స్క్రీన్ మీద కనిపిస్తే థియేటర్లను ఊపేసే విధ్వంసకారుడు. అండ్ అలాగే అసలు prabhasకి ఇంత క్రేజ్ ఎలా వచ్చింది? ఈశ్వర్లో మురికివాడబ్బాయిగా మొదలయ్యి కల్కిలో భైరవుడుగా విశ్వవ్యాపమవడం వెనక ఉన్న ఆ కఠోర శ్రమ ఏంటి? ఇలా prabhas జీవితంలోని ప్రతి మలుపుని, ప్రతి కన్నీటి చుక్కని, ప్రతి గెలుపుని కళ్లకు కట్టినట్లు చూపిస్తాం. సో మీరు prabhas అభిమాని అయినా కాకపోయినా ఈ కథ మీలో స్ఫూర్తిని నింపుతుంది. సిద్ధంగా ఉండండి. ఇక లేటెందుకు, స్టార్ట్ చేద్దామా? ఫస్ట్, పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు. ఇది కేవలం ఒక ఊరు కాదు, ఒక లెజెండ్కి పుట్టిన ఇల్లు. 1979 అక్టోబర్ 23న చెన్నైలో prabhas జన్మించారు. తండ్రి ఉప్పలపాటి సూర్యనారాయణరాజు గారు పెద్ద ప్రొడ్యూసర్ అండ్ చిన్నాన్న రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు అప్పటికే టాలీవుడ్ను ఏలుతున్నారు. కానీ prabhasకి అస్సలు సినిమా మీద ఆసక్తి లేదు. నిజం చెప్పాలంటే ఆయనకి స్టేజ్ ఫియర్ ఎక్కువ, 10 మందిలో మాట్లాడాలంటే భయం. అండ్ చిన్నప్పుడు prabhas చాలా అల్లరి చేసేవారట, కానీ బయట మనుషులతో మాత్రం చాలా రిజర్వ్డ్గా ఉండేవారు. ఆయనకి చికెన్ అంటే ప్రాణం, ఫుడ్ అంటే పిచ్చి. అందుకే హోటల్ మేనేజ్మెంట్ చేసి పెద్ద హోటల్స్ పెట్టాలనుకున్నారు. కానీ కృష్ణంరాజు గారు ఆయనలో ఉన్న స్క్రీన్ ప్రెజెన్స్ని గుర్తించారు. వారసత్వం ఉంది కదా అని ఏదో ఒక రోల్ ఇవ్వకుండా ఈశ్వర్ కోసం prabhasని రాటుదేల్చారు. ఆ సినిమా ముహూర్తం రోజే టాలీవుడ్కి అర్థమైంది, ఒక పొడవాటి విగ్రహం ఫ్యూచర్లో రాబోతోందని. అండ్ రెండు మొదటి సినిమాలు ఈశ్వర్ అండ్ రాఘవేంద్ర యావరేజ్గా ఆడాయి. అప్పుడు prabhasకి నటన రాదు అని విమర్శలు కూడా వచ్చాయి. కానీ 2004లో వచ్చిన వర్షం మ్యాజిక్ చేసింది. ఆ సినిమాలో prabhas యాక్టింగ్, ఆ డాన్స్ చూసి జనం ఫిదా అయిపోయారు. లవ్ స్టోరీతోనే మాస్ హీరోగా మారిపోయారు. అయితే prabhasలోని అసలు సింహాన్ని నిద్రలేపింది మాత్రం ఎస్ఎస్ రాజమౌళి. చత్రపతి ఈ పేరు వింటేనే తెలుగు సినిమా అభిమానులకి పూనకాలు వస్తాయి. ఇంటర్వెల్ సీన్లో ఆ సముద్రం నుండి prabhas నడుచుకుంటూ వచ్చి సూర్యుడి మీద కత్తి ఎత్తినప్పుడు థియేటర్లలో సీట్లు చిరిగిపోయాయి. రాజమౌళి prabhasని ఒక రెబల్ స్టార్కి అసలైన వారసుడిగా నిలబెట్టారు. ఈ సినిమాతోనే prabhas బాక్సాఫీస్ స్టామినా ఏంటో ఇండస్ట్రీకి అర్థమైంది. కానీ విజయాల మధ్యలో కొన్ని పొరపాట్లు కూడా జరిగాయి. పౌర్ణమి, యోగి, మున్నా వంటి సినిమాలు prabhasని మళ్లీ కష్టాల్లోకి నెట్టాయి. కానీ ఒక్కసారి కూడా prabhas ఓటమిని ఒప్పుకోలేదు.
prabhas అంటే కేవలం కటౌట్ కాదు, అంతకంటే పెద్ద మనసు. 2010లో వచ్చిన డార్లింగ్ సినిమాతో ప్రభాస్లోని ఒక కొత్త కోణం బయటపడింది. అది వరకు కేవలం మాస్ హీరోగానే చూసిన ఆడియన్స్ ఆయనలోని లవ్వబాయ్ని చూసి ప్రేమలో పడ్డారు. ఆ సినిమా షూటింగ్లో అందర్నీ డార్లింగ్ అని పిలిచే ఆయన అలవాటే ఆ సినిమా టైటిల్గా మారిపోయింది. అప్పట్నుండి prabhas అందరికీ డార్లింగ్ అయిపోయారు. prabhas గురించి ఇండస్ట్రీలో ఒక మాటుంది, ఆయన షూటింగ్ సెట్లో ఉంటే ఎవరూ ఆకలితో ఉండరు అని. తన ఇంట్లో పండించిన కూరలు, స్పెషల్ బిర్యానీలు వందల మందికి వడ్డించే గొప్ప గుణం ఆయనది. కోట్లు సంపాదిస్తున్నా నిగర్వంగా అందరితో కలిసి భోజనం చేసే ఆయన వ్యక్తిత్వం సామాన్య అభిమానుల్ని కూడా ఆయనకి బానిసలను చేసింది. ఈ మంచితనమే ఆయన్ని మ్యాన్ ఆఫ్ the మాసెస్గా నిలబెట్టింది. అండ్ 2013 prabhas కెరియర్లో అత్యున్నత దశలో ఉన్నారు. ఏ హీరో అయినా ఏడాదికి 2 సినిమాలు చేయాలనుకుంటారు. కానీ prabhas 5 సంవత్సరాల పాటు ఏ సినిమా ఒప్పుకోకుండా కేవలం బాహుబలి కోసమే తన జీవితాన్ని అంకితం చేశారు. సో ఇదొక జూదం. ఒకవేళ సినిమా పోతే prabhas కెరియర్ క్లోజ్. కానీ రాజమౌళి మీద ఉన్న నమ్మకం, తన కష్టం మీద ఉన్న నమ్మకంతో prabhas ముందుకెళ్లారు. ఆ 5 సంవత్సరాల్లో ఆయన పడ్డ కష్టం వర్ణనాతీతం. రోజుకి 40 గుడ్లు, కేజీల కింతుల చికెన్ తింటూ గంటల తరబడి జిమ్లో కష్టపడి ఆ శివుడి దేహాన్ని తయారు చేసుకున్నారు. షూటింగ్లో ఎన్నో గాయాలు, అయినా పెయిన్ కిల్లర్స్ వేసుకుని మరీ యుద్ధం చేశారు. చివరకు 2015లో బాహుబలి విడుదలై భారతీయ సినిమా సరిహద్దులను బద్దలు కొట్టింది. ఉత్తరాది ప్రేక్షకులు prabhas కటౌట్ చూసి నోరెళ్లబెట్టారు. అప్పటి వరకు ఉన్న ఖాన్ల ఆధిపత్యాన్ని చెరిపేసి ఇండియన్ సినిమాకి కొత్త కింగ్ వచ్చాడు అని చాటారు. బాహుబలి 2తో 1500 కోట్లు వసూలు చేసి మొదటి ఇండియన్ పాన్ ఇండియా సూపర్ స్టార్గా prabhas అవతరించారు. బాహుబలి తర్వాత ప్రతి అడుగు ఒక యుద్ధమే. సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ ఈ మూవీస్ అనుకున్నంతగా అంచనాలను అందుకోలేదు. అప్పుడు prabhas లుక్ మీద, ఆయన వాయిస్ మీద దారుణమైన ట్రోల్స్ వచ్చాయి. prabhas పని అయిపోయింది అని విమర్శకులు రాసేశారు. కానీ prabhas మౌనంగానే సమాధానం చెప్పారు. ఆయన అపజయాల్లో కూడా ఆయన సినిమాలు 300-400 కోట్లు వసూలు చేయడం ఆయన రేంజ్కి నిదర్శనం. 2023 చివర్లో వచ్చిన సలార్ మళ్లీ prabhas విశ్వరూపాన్ని చూపించింది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ప్రభాస్ని చూసి ఫ్యాన్స్ కళ్ళు చెమర్చాయి. ఆయన వచ్చాడు, మళ్లీ తన సామ్రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు అని నిరూపించారు. ఇక 2024లో వచ్చిన కల్కి భారతీయ సినిమాని హాలీవుడ్ స్థాయికి తీసుకెళ్లింది. పురాణాలను, సైన్స్ ఫిక్షన్ను జోడించి prabhas చేసిన భైరవ పాత్ర గ్లోబల్ ఆడియన్స్ని ఆకర్షించింది. prabhas అంటే కేవలం ఒక హీరో కాదు, ఆయనొక పాఠం. సక్సెస్ వచ్చినప్పుడు గర్వపడకూడదని, ఫెయిలియర్ వచ్చినప్పుడు కుంగిపోకూడదని ఆయన నేర్పించారు. ప్రస్తుతం ఆయన చేతిలో రాజాసాబ్, స్పిరిట్, సలార్ 2, కల్కి 2 వంటి దాదాపు 3000 కోట్ల విలువైన ప్రాజెక్టులు ఉన్నాయి. అండ్ prabhas గారి చిన్నాన్న krishnam raju గారు చనిపోయినప్పుడు prabhas పడ్డ వేదన చూసి అభిమానులు ఏడ్చారు. వారసత్వాన్ని గుండెల్లో మోస్తూ తెలుగు సినిమాని ప్రపంచపటంలో నంబర్ 1గా నిలబెట్టడమే ఆయన చిన్నాన్నకు ఆయన ఇచ్చే అసలైన నివాళి. సో prabhas గారు, మీరిలాగే 100 ఏళ్లు మమ్మల్ని అలరించాలని కోరుకుంటున్నాం. సో meera files తరపున rebel star prabhas గారికి మా సెల్యూట్. అండ్ మీకు prabhas సినిమాల్లో ఏ సీన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో ప్రతి డార్లింగ్ అభిమానికి షేర్ చేయండి. అండ్ అలాగే నిజాన్ని, స్ఫూర్తిని వెతకడంలో మేము ఎప్పుడూ మీతోనే ఉంటాం. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై prabhas, జై హింద్.